నమస్కారం అండి. నేను డాక్టర్ మాలతి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి. సో, చాలా సంతోషం, ఈరోజు మన జిల్లా ప్రజలకి నేను ఒక చిన్న సందేశము ఇవ్వబోతున్నందుకు. ఏంటంటే, మనకి వర్షాకాలం మొదలైంది. ప్రతి సంవత్సరము ఎండాకాలం తర్వాత వర్షాలు మొదలయ్యి, ఆ వర్షాకాలంలో వచ్చేటువంటి తరుణ వ్యాధులతో మనమందరము, మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ తరుణ వ్యాధులు ఏదైతే కొత్త పాత నీళ్లతో, కొన్ని నీళ్ల ద్వారా వచ్చే వ్యాధులు ఉంటాయి, గాలి ద్వారా వచ్చే వ్యాధులు ఉంటాయి. వీటన్నిటిని ఫేస్ చేయడం కోసము ప్రతి జిల్లా, ప్రతి మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. మరి ప్రతి చోట పల్లె దవాఖాన్లు, మనకు జిల్లాలో దాదాపుగా 161 పల్లె దవాఖాన్లు ఉన్నాయి. సో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని చోట్ల కూడా డాక్టర్స్ ఉన్నారు, మనకు కావాల్సినటువంటి సిబ్బంది అంతా ఉన్నారు. పల్లె దవాఖాన్లో ఒక డాక్టరు, ఒక స్టాఫ్ నర్స్తో పాటు ఇద్దరు ఏఎన్ఎంలు కూడా ఉన్నారు. కొన్ని చోట్ల డాక్టర్లు ఉన్నారు, కొన్ని చోట్ల ఆయుర్వేదిక్ డాక్టర్లు ఉన్నారు, కొన్ని చోట్ల స్టాఫ్ నర్సులు, వాళ్ళతో పాటు ఇద్దరు ఏఎన్ఎంలు ఉంటారు. ప్రతి చోట ఆశాస్ ఉన్నారు. సో, మన సిబ్బంది అన్ని చోట్ల ఉన్నారు. సో, ఈ తరుణ వ్యాధుల్ని ఎదుర్కోవడానికి లైన్ డిపార్ట్మెంట్స్తో కలిసి జూమ్ మీటింగ్స్ అవన్నీ కండక్ట్ చేసుకున్నాము. సో, ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ తరుణ వ్యాధులు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ పాటిస్తూ వీటికి ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ బీపీ, షుగర్కి సంబంధించినటువంటి మందుల కొరత ఎక్కడా లేదు. ప్రతి చోట కూడా మందులు అందుబాటులో ఉన్నాయి. కాంబినేషన్ డ్రగ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ బయట ప్రైవేట్లో మందులు కొనకుండా మన దగ్గర ఉన్నటువంటి మందుల్నే నెలకు సరిపడా ఇస్తాం. కాబట్టి అవన్నీ ఖర్చు అనేది బయట పెట్టకుండా మన దగ్గర ఉన్నటువంటి మందులు వాడుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన డాక్టర్స్ కూడా ప్రతి ఒక్కళ్ళని మోటివేట్ చేసి మనం మెడిసిన్స్ వాడే విధంగా మీరు కూడా ప్రతి house to house survey చేసి ఎన్సిడి కేసెస్ అన్నిటికీ కూడా ఫాలోఅప్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. సో, ఈ లైన్ డిపార్ట్మెంట్స్ సహకారంతోనే ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ ప్రతి మండలంలో ఏర్పాటు చేసుకున్నాము. ఆ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ ద్వారా ఎక్కడ ఏ చిన్న ఫీవర్ కేసు వచ్చినా కూడా బయట ఆర్ఎంపీస్ దగ్గరికి కానీ, పిఎంపీస్ దగ్గరికి కానీ, బయటికి ఎక్కడికి వెళ్లకుండా మన హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో, మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వచ్చే విధంగా ప్రతి ఆశా, ఏఎన్ఎం, సూపర్వైజరీ స్టాఫ్ మోటివేట్ చేయాలి. అక్కడ ఏదైనా కోమార్బిడిటీస్ ఉంటే గనక మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడికి రిఫర్ చేసుకోవాలి. 108 అంబులెన్సెస్ ప్రతి మండలంలో ఉన్నాయి. వీటన్నిటి సర్వీసెస్ ఉపయోగించుకోవాలి. ఏదైనా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ వస్తే డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓస్ ఉన్నారు. తర్వాత మన ప్రోగ్రామ్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా అందుతున్నటువంటి సేవలన్నింటినీ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎక్కడ కూడా మందుల కొరత లేదని మరీ మరీ చెబుతున్నాను. కాబట్టి ఇదంతా ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను.
పల్లె దవాఖానా వైద్యులు సమయానికి రావట్లేదు, మాకు సరైన వైద్యం అందించట్లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి మేడం. ఆ పల్లె దవాఖానా వైద్యులకు మీరేమి సలహా సూచన ఇస్తున్నారు?
సో నేను ఈ మన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు, పల్లె దవాఖానా వైద్యులందరితోనే రేపే ఓ జూమ్ మీటింగ్ కండక్ట్ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఈ సీజనల్ డిసీజెస్ మీద ఎలాంటి కార్యాచరణ చేసుకోవాలి, ఎలాంటి మందులు అందుబాటులో ఉన్నాయి, పబ్లిక్తో ఏ విధంగా మూవ్ కావాలి, కమ్యూనిటీలోకి ఏ విధంగా చొరబడాలి, ఏ విధంగా వాళ్ళకి వైద్య సేవలు అందించాలనే దాని మీద నేను వాళ్ళకు దిశానిర్దేశం చేస్తాను.
కొన్ని వలస గ్రామాలు ఉన్నాయి మేడం. ఏదైతే చుట్టుపక్కల ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి వలస వచ్చిన ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏజెన్సీ ప్రాంతంలో అడవిలలో జీవిస్తున్నారో వాళ్ళకు వైద్యం సక్రమంగా అందక పౌష్టికాహార లోపంతో చాలా ఇబ్బందులు గురవుతారు. వారికి మీరు ఏమైనా క్యాంపులు ఏర్పాటు చేయబోతున్నారు?
అవునండి, మనకి కామేపల్లి, కారేపల్లి, ఏన్కూరు ఈ ట్రైబల్ బెల్ట్లో ఈ వలస వాసులు ఉన్నారు, ఈ గ్రామాలు ఉన్నాయి. ఈ డాక్టర్స్ అందరికి కూడా నేను వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఒక దినము వారంలో ఒక రోజు కేటాయించి వాళ్ళకి వ్యాక్సినేషన్ అందుతుంది, వ్యాక్సిన్ ఇస్తున్నారు, చిన్నారులకి టీకాలు ఇస్తున్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ఎవరైతే బీపీ షుగర్తో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైన దినం కేటాయించి ఒక క్యాంప్ పెట్టేసి వాళ్ళకు సర్వీసెస్ ఇచ్చే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు.
ఆశా కార్యకర్తలకి సరిగా జీతాలు అందట్లేదు, పనికి తగ్గ పారితోషికం ఇస్తున్నారు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి నెల నెల జీతాలు రావట్లేదని కుటుంబ భారం అవుతుందంటూ ఆవేదనలు వినిపిస్తున్నారు మేడం. వీటి మీద వాళ్ళకి ఏమైనా మీరు భరోసా కల్పిస్తారా? సకాలంలో జీతాలు అందిస్తారా? వాళ్ళు పనికి తగ్గ పని సంబంధించే జీతాలు అందిస్తున్నారా?
లేదు, ఆశా కార్యకర్తలకి ఈ విషయం మాత్రం ఆశా కార్యకర్తలకి వాళ్ళకి సరిపడా ఇన్సెంటివ్స్ అందుతూనే ఉన్నాయి. గతంలో కంటే ఇప్పుడు ఇన్సెంటివ్ ఎక్కువగా ఉంది, ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుతూనే ఉన్నాయి. కాకపోతే ఏమన్నా ఒక నెల వెనక ముందు డేట్స్ అటు ఇటుగా కావచ్చు, కానీ ఇన్సెంటివ్ మాత్రం అందరికీ అందుతుంది.
Okay madam.